Welcome to J P News.
తల్లికి వందనం పథకం అమలు తీరుపై వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తమ పార్టీ నేతలతో మీడియా సమావేశం నిర్వహించారు. తల్లికి వందనం పథకాన్ని విమర్శించే స్థాయి వైసీపీకి లేదన్నారు. తమ నాయకుడు నారా చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు అన్నారు. తల్లికి ఎంతమంది బిడ్డలు ఉన్నా అంతమంది పేరున ఆ తల్లి ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగిందన్నారు. వైసీపీ తప్పుడు ప్రచారాలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని తమ ప్రభుత్వం, తమ నాయకులు అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పులుకొల్లు రాజేశ్వరరావు, గల్లా శ్రీనివాసులు, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు తల్లికి వందనం గురించి. గతంలో వాళ్ళు కూడా
అమ్మఒడి.
అమ్మ ఒడిని పెట్టి ఆ అమ్మ ఒడిలో కూడా ఆ రోజు వెయ్యి రూపాయలు కట్ చేసుకున్నారు. ఈరోజు తల్లికి వందనం పదహైదు వేలు చెప్పాం. అయితే పదహైదు వేలలో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కు క్లియర్గా ఇది చెప్పాడు. లోకేష్ బాబు అకౌంట్కో, చంద్రబాబు అకౌంట్కో, ఎవరి అకౌంట్కి వెళ్ళా. అది కూడా నిన్న మా నాయకుడు యువనేత ఛాలెంజ్ చేశాడు. నా అకౌంట్కి వచ్చింటే ఇరవై నాలుగు గంటలో ప్రూవ్ చేయండి, మీకు ఏది కావాలో కానీ నేను దానికి కట్టుబడి ఉంటా అని చెప్పేసి. ఆ ఇరవై నాలుగు గంటల్లో వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. ఉత్తుత్తి అబద్ధాలు చెప్పి లోకేష్ బాబు ఒకటో రెండు వేలు అని ప్రచారం చేశారు. అందుకనే ఛాలెంజ్ చేసి ఇరవై నాలుగు గంటల్లో మీరు ప్రూవ్ చేయండి చెప్పి అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తల్లికి వందనం ఏమని చెప్పారో దాని ప్రకారం స్కూల్ మెయింటెనెన్స్ రెండు వేలు పదమూడు పదమూడు వేల రూపాయలు ఆ తల్లికి వందనం చెల్లించడం జరిగింది. గతంలో ఇంట్లో ఒక బిడ్డకే ఇచ్చారు. ఆ తల్లి ముగ్గురిని కన్నా నలుగురు కన్నా ఆ ఇంట్లో కుటుంబంలో ఒకే మెంబర్కి ఇచ్చారు, ఒక బిడ్డకే ఇచ్చారు. అంటే ఒక ముగ్గురు బిడ్డలు ఏం చేయాలా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము ఒకడం కాల్చింది. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటారో, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కానీ ఆ బిడ్డలకి నలుగురికి అరవై వేల రూపాయలు ఈరోజు ఇచ్చింది. అందులో ఎనిమిది వేలు స్కూల్ మెయింటెనెన్స్ పోయింది, యాభై రెండు వేల రూపాయలు ఆ తల్లికి చెందింది. ఈయన మాత్రం మాటలు చెప్పి మేము తప్పించుకోలే. ఏమైతే చెప్పారో ఇరవై లక్షల మంది నలుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి యాభై రెండు వేలు లెక్కన ప్రతి కుటుంబానికి ఇచ్చాం. అదేవిధంగా రెండు లక్ష రెండు లక్షల పదివేల మందికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి నలభై వేల చిల్లర వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు లక్షల మంది ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి డబ్బులు ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఒకళ్ళకి కాదు, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మాదిరి మాటలు ఒకటి చెప్పి ఒకటి చేయలే. ఆ రోజు ఒక్క కుటుంబంలో ఒక బిడ్డకే ఇచ్చాడు. ఈరోజు మా ప్రభుత్వం నలుగురు బిడ్డలుంటే కూడా నలుగురు బిడ్డలకి యాభై రెండు వేల రూపాయలు మా పార్టీ ఇచ్చిందని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎక్కడా మోసం చేయలే, చెప్పిన మాట కట్టుబడి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అవతల పార్టీ వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు, అది ప్రజలకు తెలుసు. ఏ పార్టీ పనిచేస్తున్నా కూడా ప్రజలకు తెలుసు. తెలుగుదేశం మీద ఏమైతే నమ్మకం పెట్టుకొని ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ మాట మీదనే సూపర్ సిక్స్ కానీ అన్నీ కూడా ఈరోజు వేస్తా ఉన్నాం. ఆగస్టులో స్త్రీలకి బస్ ఫ్రీ అని చెప్పన్నాం, ఆగస్టులో ప్రారంభించబోతా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మాది బంగారుపేట రెండో వార్డు. గత ప్రభుత్వం ఏమంటే ప్రతి ఒక్కరికి వేస్తామని ఒక బిడ్డకే వేసింది. ఈ సూరి బాబు గారు అంటే ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామన్నారు. అలాగే మా ఇద్దరు పిల్లలు కూడా పడ్డాయి, మేము చెక్ చేసుకున్నాము. మా పక్కన కూడా ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకు కూడా అందరికీ పడ్డాయి. అందరికీ ఈ తల్లికి వందనం వేసిన చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు, లోకేష్ గారికి ధన్యవాదాలు. మేమంతా సంతోషంగా ఉన్నాం.
బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు జమ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో మటుకు మనకి అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి కానీ ఒక్కరికే ఇచ్చారు. అలా కాకుండా మన ఈ ప్రభుత్వం, మన బాబుగారి ప్రభుత్వంలో ప్రతి ఒక్క బిడ్డకి, అంటే ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఎంతమంది ఉంటే అంతమందికి అందరికీ తల్లికి వందనం పథకం పథకం కింద డబ్బులు జమ పూర్తి అయ్యి అందరికీ చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం అందరూ ఇలాగే అనుకున్నవన్నీ సూపర్ సిక్స్లో ఉన్న అన్ని పథకాలన్నీ మనకి ఇచ్చి మన అందరి ప్రజల్ని అందరినీ బాగా చూసుకుంటుందని, ఈ ప్రభుత్వానికి మళ్ళీ మళ్ళీ మనం పట్టం కట్టాలని మనం అందరం కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నిల్చోండి.